Mancherial జిల్లా దండేపల్లి మండలంలో పర్యటించిన మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను పరిశీలించి రైతులకు ధైర్యం చెప్పిన మాజీ ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరదల మూలంగా అయిన నష్టాన్ని అధికారులు సర్వే చేసి ఉండాలి, కానీ వారం గడిచినా కూడా ఇంకా సర్వే చేయలేదని అన్నారు. ఇది అసమర్థ ప్రభుత్వం కాబట్టి రైతుల ఇబ్బందులు తెలియవని, పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం ప్రాథమిక సహకార సంఘం నెల్కి వెంకటాపూర్ వద్ద యూరియా కోసం వచ్చిన రైతులతో సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
గోదావరి పరివాహక ప్రాంతంలో, అందులో గుర్రేవు ఈ ప్రాంతంలో మరి గోదావరి రావడం వల్ల గోదావరి ఒడ్డున ఉన్న పొలాలు కానీ పత్తులు కానీ దాదాపు రెండు మూడు రోజులు ఇక్కడ నీళ్లు మన ఆగడం జరిగింది. పత్తులైతే పూర్తిగా అక్కరాకుండా పోయింది, ఏదో గడ్డి మంది అయితే ఎట్లయితే అట్లయింది. పొలాలు కూడా రెండు మూడు రోజులు తోటి పొలాలు కూడా మొత్తం అది కూడా బుడ్డ అంతా ఇది పోతుంది, కుళ్ళిపోయింది. ఈ కొన్ని జాగాల్లో ఎక్కువ వాటర్ వచ్చాక ఇసుక మీటర్ కూడా వేయడం జరిగింది. ఇక్కడ కానీ లక్ష్మణపూర్ కానీ ఇంకా గోదావరి గోదావరి ఉన్న ప్రాంత పొలాలలో. మరి ఈ సందర్భంలో ప్రభుత్వం ఒక్కొక్క పొలానికి దాదాపు నాకు తెలిసిన కాడికి ఇరవై వేల పైబడి పెట్టుబడి పెట్టారు. ఒకవేళ పంట పండితే నలభై వేల పైబడి వస్తుంది, నలభై నలభై వేలకు వస్తుంది. పత్తి కూడా తెలుసు పెద్ద ఎత్తున ధర ఉందో, ఒక ఒక ఎకరానికి పదిహేను ఇరవై క్వింటలు వచ్చిందంటే అది కూడా దాదాపు యాభై అరవై వేల పంట వస్తుంది. వీళ్ళు ఎకరం మీద దాదాపు వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎకరానికి ఇరవై పైబడి పెట్టుబడి పెట్టిన సందర్భాలు, వాళ్ళందరూ నష్టపోయిన సందర్భంలో మరి ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలని ఈ సందర్భంలో ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు మరి తక్షణమే మొత్తం ఎక్కడ వరకు అయితే నీళ్ళు వచ్చినాయో, ఎక్కడి వరకు అయితే పొలాల నుంచి పోయినాయో, పొలాల్లో ఒకటి రెండు నీళ్ళున్న తర్వాత ఆ పొలము ఆ నారంతా మురిగిపోతుంది. ఆ ప్రకారంగా సర్వే చేసి ఏ ఒక్క ఎకరం కానీ ఏ ఒక్క గుంట కూడా మరి ఇడిచిపెట్టకుండా ఆ రకంగా పూర్తి స్థాయిలో సర్వే చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించి, మరి ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా అగ్రికల్చర్ మినిస్టర్ అనుకోండి, ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా శ్రద్ధ చూపెట్టి ఎక్కడైతే గోదావరి పరివాహక ప్రాంతంలో నీరొచ్చి వరి కానీ పత్తి కానీ మరి నష్టపోయారో ఆ రైతుల్ని ఆదుకోవడమే కాకుండా వాళ్ళకు పంట చేతికొస్తే ఒక్కొక్క ఎకరానికి నలభై వేల పైబడి వస్తుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎకరానికి మరి తక్కువ తక్కువ నలభై వేలు ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని మరి కోరడం జరుగుతుంది. సర్వే ఏమాత్రం లోటుపాటు లేకుండా పూర్తి స్థాయిలో సర్వే చేసి ఏ రైతైనా ఉన్న రైత, పెద్ద రైత, చిన్న రైత తారతమ్యం లేకుండా రైతు రైతే, ఐదు ఎకరం ఉన్నా, రెండు ఎకరం ఉన్నా, ఐదు ఎకరం ఉన్నా రైతు రైతే. ఆ రకంగా తక్షణమే సర్వే చేసి తక్షణమే కూడా అధికారులు, రెవెన్యూ అధికారులు, కలెక్టర్ గారు కూడా ఏదైతే పత్తులన్నీ వాగు పంట మొత్తం పత్తులు కంప్లీట్ వేయడం జరిగింది, పొలాలు కూడా పోయడం జరిగింది. వారు కూడా ప్రత్యేకంగా మరి వచ్చి విజిట్ చేసి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం వచ్చే దిశగా మరి ఇప్పియాలని చెప్పడం జరుగుతుంది. మరి కార్యక్రమంలో రైతులు, అదేవిధంగా మా పా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మరి ముఖ్య నాయకులు, పార్టీ ప్రెసిడెంట్, ఎక్స్ వైస్ ప్రెసిడెంట్, సర్పంచ్, ఇతర ముఖ్య నాయకులు అందరు రావడం జరిగింది. వచ్చి దాదాపు ఇప్పటికీ అంటే గోదావరి ఉప్పొంగి నీరు వచ్చి ఇప్పటికి బహుశా బహుశా ఆరో రోజు అయినా మరి అటు అగ్రికల్చర్ అధికారి కానీ ఇటు రెవెన్యూ అధికారి కానీ మరి జిల్లా కూడా ఎక్కడో ఆదిలాబాద్ జిల్లా కాదు, మంచిర్యాల జిల్లా ఉంది. మరి జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపెట్టి ఇక్కడ విజిట్ చేయలేదంటే ప్రభుత్వం చిత్తశుద్ధి ఎంత ఉందో ఒకసారి దయచేసి రైతాంగం అర్థం చేసుకున్నాను. ఎందుకంటే ఇది బాధతో చెప్తున్న మాటలు. గతంలో ఎప్పుడైనా జరిగిందంటే ఇమీడియట్ గా within the within the day అదే రోజు పంపించి సర్వే చేసి దానికి ప్రభుత్వం నివేదిక పంపే కార్యక్రమం.